Sir good evening sir.
Good evening, చెప్పండి సార్.
సార్ అదే మీరు మీ ప్రాపర్టీ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవును అవును సార్, అవును సార్.
ఇప్పుడు ఈ వెంచర్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
ఇది మొత్తం 10 acres sir ఇది.
మొత్తం 10 ఎకరాలు ఒకటే బిట్టు.
అవును అవునండి, అవును.
Okay okay okay. ఇప్పుడు ఇది సిఆర్డీనా సార్?
అవును సార్, CRDA layout 2019 LP number వచ్చింది.
ఓకే, 2019లోనే LP number వచ్చింది.
అప్పుడు డౌన్ అయిందని మార్కెట్ ఆపాము. మళ్ళీ ఇప్పుడు ఒక 15 days నుంచి స్టార్ట్ చేసాం వర్క్.
అదిలే సార్, అప్పుడు 2019లోనే మనకి LP number వచ్చింది.
సార్ LP number వచ్చేసింది.
Okay okay, very good sir. Sir ఇప్పుడు ఇది మనకి ఎక్కడ వస్తుంది ఎగ్జాక్ట్ లొకేషన్ ఆటో సార్?
అది సార్, ఇది ఎగ్జాక్ట్లీ గుంటూరు బస్ స్టాండ్ నుంచి పొన్నూరు వెళ్ళే రోడ్డు అండి. పొన్నూరు, నారాకోడూరు, బుడంపాడు. అది ఫస్ట్ బుడంపాడు వస్తుంది.
ఫస్ట్ బుడంపాడు వస్తుంది.
బుడంపాడు కూడా గుంటూరే, 16 డివిజన్ అది.
ఆహా, 16 డివిజనా?
ఆల్రెడీ శ్రీ 16 డివిజన్ అది.
అంటే గుంటూరు సిటీ లెక్కన ఇంకా ఇది.
గుంటూరు సిటీ లిమిట్స్ ఆనుకొని ఒక రోడ్డు వస్తుంది. ఆ రోడ్డు ఇటువైపు మంది ఆనుకొని.
అంటే గుంటూరు 16వ డివిజన్ ఇది.
అవును సార్, అవును సార్, 16 డివిజన్
16వ డివిజన్ ఆనుకొని వస్తుంది మన.
ఆనుకొని. ఇప్పుడు నారాకోడూరు వరకు ఆల్రెడీ మీకు గజెట్ అయిపోయింది. ఏది కార్పొరేషన్ చేస్తా అంటున్నారు లిమిట్స్. అది వచ్చింది అనుకోండి, నారాకోడూరు వరకు ఉంది, టౌన్ లోకి వెళ్ళిపోతుంది మన సైట్.
ఆహా, okay sir, very good sir.
ఇప్పుడు ప్రజెంట్ అయితే బయటే ఉంది. ఇది ఏంటంటే మీకు మొత్తం 40 అడుగులు రోడ్లు వేసాము, డ్రైనేజ్ వేసాము, కరెంటు, వాటర్ ట్యాంకు, 24 గంటలు వాటర్ రావడానికి కృష్ణా వాటర్ నింపి వాటర్ ట్యాంక్ ఉంటుంది. ఇప్పుడు
ఓకే సార్, 24 గంటలు వాటర్కి అయితే ఇబ్బంది ఉండదు.
24 గంటలు వాటర్ వస్తుంది. ప్రతి ప్లాట్కి ఒక కృష్ణా వాటర్ ట్యాప్ ఇస్తాము. తర్వాత పార్కు, చిల్డ్రన్స్ పార్కు, వృద్ధులు కూర్చోడానికి ఒక పార్కు,
వృద్ధులు కూర్చోడానికి ఒక పార్కు, మామూలుగా పార్కు, అంటే మొత్తం రెండు పార్కులు.
చిల్డ్రన్స్ రెండు పార్కులు ఇచ్చాము. యాక్చువల్గా సిఆర్డీకి 10% తీసేయాలి సార్.
ఆహా,
మనం ఏం చేసామంటే ఒక పక్కన కొంచెం తీసాం, ఓ 5% ల్యాండ్ లో, దాన్ని చిల్డ్రన్స్ పార్క్ పెట్టాం. అందరు కూర్చోవడానికి పెద్దవాళ్ళకి ఒక పార్క్ పెట్టాం.
Very good sir, super sir.
ఆ 10% రెండు చేసాం అనమాట. అట్లా సార్.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ చుట్టూ పారి కూడా ఉంది.
చుట్టూ భారీ ఉంది, 40 అడుగులు తారు రోడ్లు ఉన్నాయి, water tank already still working జరుగుతుంది.
Okay sir.
మీకు అయిపోయే లోపు మేము ప్రతి దానికి పైపులు ఇచ్చేస్తాం, pipe line connection.
Sir CRD అంటే మీనింగ్ ఏంటి సార్, తెలియక అడుగుతున్నాను.
CRDA అంటే capital region development authority, అంటే రాజధాని పరిధి అభివృద్ధి సంస్థ.
okay. ఆహా, ఓకే.
అది చంద్రబాబు నాయుడు గారికి రాజధాని పెట్టినప్పుడు దీన్ని ఫామ్ చేశారనమాట.
ఓకే.
అంటే CRDA పరిధిలో ఉండి CRDA layout తీసుకుంటే ఇంకా 100% అన్ని నామ్స్ ఉన్నట్టు. దీంతో
ఆహా, ఓకే.
50% లోన్ కూడా ఇస్తారు,
50% లోన్ ఇస్తారు.
Any bank.
Any bank 50% loan ఇస్తుంది.
అంటే సార్ ఇప్పుడు సపోజ్ ఇప్పుడు గజం ఏం చెప్తున్నారు సార్?
మేము సార్
గజం కాస్ట్
గజం ప్రజెంట్ అయితే అంటే వచ్చే నెల పెరుగుద్ది, మళ్ళీ మేము చెప్పలేము. ప్రస్తుతం 12,000 సార్.
ప్రజెంట్ అయితే 12,000 రూపాయలు.
12,000 రన్నింగ్ లో ఉంది.
అంటే ఇంకా పెరగొచ్చు కూడా.
పెరిగిద్ది, పెరగచ్చు కాదు. ఇప్పుడు మా పక్కన ఆల్రెడీ నాన్ లేఅవుట్లే అమ్ముతున్నారు 11-12 వేలు.
ఆహా, పెరిగింది. ఆహా, ఓకే ఓకే. నాన్ లేఅవుట్లు.
సరే, మనం ఏమంటే 10 ఎకరాలు కదా, ఒక 2-3 ఎకరాలు అమ్మిన తర్వాత మళ్ళీ పెంచుకొని ఆగాం.
Okay sir.
కొనుక్కున్న వాళ్ళకి రూపాయికి రూపాయి వస్తుంది 1 ఇయర్లో.
1 ఇయర్లో రూపాయికి రూపాయి 100%. సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు సిఆర్డీలో ఏమేమి డెవలప్మెంట్ ఇస్తారు సార్?
100% ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. చెప్పండి సార్. సిఆర్డీలో టోటల్ డెవలప్మెంట్స్ 40 అడుగులు రోడ్లు, డ్రైనేజీ, పంపులు, కరెంటు, ప్లస్ పార్కులు.
అంటే
ఇది లేదంటే అది లేదు, మొత్తం ఇవ్వాల్సిందే, నామ్స్ అది.
అదే సార్, 100% అంశం ఇవ్వాల్సింది.
అవునవునవును,
2019లో మనకి ఎల్పీ నెంబర్ వచ్చింది.
ఎల్పీ నెంబర్ వచ్చేసింది.
ఓకే. ఇప్పుడు ప్రజెంట్ డెవలప్మెంట్ చేసిన ఏమేమి ఉన్నాయి సార్ మన దాంట్లో ప్రజెంట్?
మన ప్రజెంట్ అయితే ప్రహారీ అయిపోయింది, 40 అడుగులు రోడ్లు అయిపోయింది, డ్రైనేజ్ అయిపోయింది, వాటర్ ట్యాంక్ స్టిల్ వర్క్ జరుగుతుంది, చూసుకోవచ్చు వచ్చి మీరు. ఇంకా మేము వేయాల్సింది పైప్ లైన్స్, పార్కులు కూడా ఆల్రెడీ తీసేసాము, చిల్డ్రన్స్ పార్కులు కూడా ఆట స్థలం పెట్టేసాము.
మార్కులు తీసేసారు. ఓకే.
అవి ఇప్పుడు ప్రజెంట్ వాటర్ అంటే లాస్ట్ లో ఇస్తారులేండి, ముందు ఎంత అయిన తర్వాత వీళ్ళందరికీ ఫెసిలిటీస్ ఇచ్చిన తర్వాత కొన్ని ప్లాట్లు అయిన తర్వాత అప్పుడు పంపులు ఇచ్చిన తర్వాత సిఆర్డిఏ వాళ్ళు వస్తారు.
సార్
ఓకే మీరు అన్ని చేశారన్నప్పుడు మార్ట్ గేజీలో 10% వాళ్ళ దగ్గర ప్లాట్లు పెట్టుకుంటది గవర్నమెంట్.
ఆహా, ఓకే.
అవి రిలీజ్ చేయాలంటే ఇవన్నీ డెవలప్మెంట్ చేస్తుంటే చూసి వాళ్ళు రిలీజ్ చేస్తారు.
ఆహా, ఓకే సార్, సూపర్. అంటే అదే సార్, అంటే అది రిలీజ్ చేయాలంటే ఈ మొత్తం మనం చూసిన తర్వాత రిలీజ్ చేస్తారు వాళ్ళు ఆ ఫండ్.
ఓకే, అందుకని సిఆర్డిఏ నా నెంబర్ ఉందంటే ఎవరైనా తీసుకోవచ్చు, ఇంకెవరిని అడగక్కర్లా.
ఎవరిని ఏది అడగాల్సిన అవసరం లేదు మనం.
డాక్యుమెంట్ బాగుందా, లింకులు బాగున్నాయా, జెన్యున్ ప్లాటా, ఇవన్నీ చూసే సిఆర్డిఏ నెంబర్ ఇచ్చేదాళ్ళు.
ఓకే. ఎన్ని అంటే మనం ఏపీ కానీ తెలంగాణ ఎక్కడైనా కానీ సిఆర్డి అనేది ఉంటే చాలు.
ఎక్కడైనా. అవును, అక్కడ జిఎంసీ లేఅవుట్ ఉంటుంది గుంటూరు పరిధిలో, హైదరాబాద్ హెచ్ఆర్డీ, అట్లా ఒక్కొక్కరు ఒక్కోలాగా ఆ పరిధిని బట్టి. ఇక్కడ మన వాళ్ళు సిఆర్డిఏ పెట్టారు, అంతకుముందు కూడా ఉండేది, కూడా తీసేసి చంద్రబాబు గారు సిఆర్డిఏ పెట్టారు.
ఓకే ఓకే సార్. కూడా ఉండే. ఎస్ కరెక్ట్ సార్, అవును. ఓకే.
రామరావు దగ్గరలో పరిధి పొన్నూరు వరకు, అటోనో కంకిపాడు దాటాక పామర్ వరకు అట్లా లిమిట్స్ పెట్టారు.
సార్.
ఆ లిమిట్స్ లో సిఆర్డిఏ నెంబర్ ఇస్తారు.
Okay sir.
అదే మామూలు వెంచర్ కూడా వేయచ్చు, కానీ సిఆర్డిఏ నెంబర్కి వెళ్తే ఇవన్నీ చేయగలగాలి,
చేయాలి. ఓకే. ఆహా.
చేస్తేనే సిఆర్డిఏ. ఇంకా అప్పుడు ఏ పర్మిషన్ అక్కడ ఇంటికి డైరెక్ట్ గా వాళ్ళు ఇంటి.
సార్ ఇప్పుడు మామూలుగా వెంచర్ వేస్తే
చెప్పండి సార్. సార్
హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా పర్మిషన్ తీసుకోవాలి కదా సార్ వాళ్ళు?
అంటే చాలా ఏం ఉండదు దానికైనా. అది కన్వర్షన్ అయిపోయిన తర్వాత ఎల్ఆర్ఎస్ కట్టుకోవాలి 14%.
ఓకే, 14%.
గవర్నమెంట్ వాల్యూ మీద 14% ఎల్ఆర్ఎస్ కట్టుకున్న తర్వాత హౌసింగ్ పర్మిషన్కి వెళ్ళాలి.
ఓకే
అవన్నీ ఉంటాయి.
సార్, ఇప్పుడు మన దాంట్లో రెడీగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదా?
అంతేగాని ఎటువంటి ఏ ఇబ్బంది ఉండదు.
అంటే ఎవరికి ఏ అమౌంట్ కూడా కట్టాల్సిన అవసరం లేదు.
ఏ హౌస్ పర్మిషన్ తెచ్చుకోవడం కట్టుకోవడం, నువ్వు ఏ టైప్ హౌస్ తెచ్చుకుంటున్నావు అంతే.
అంతే. హౌస్ పర్మిషన్ తెచ్చుకోవడం, హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడం అంతే.
ఎమ్మటే ఇస్తారు. సిఆర్డి అప్లికేషన్ పెట్టంగానే అక్కడ ఎంత అయితే ఉందో, అప్పుడు మీరు డబుల్ బిల్డింగ్ కడుతున్నారా, త్రిబుల్ కడుతున్నారా, గ్రూప్ హౌస్ కడుతున్నారా చూసుకొని దాన్ని బట్టి పర్మిషన్ ఇస్తారు.
పర్మిషన్ ఇస్తారు. Okay sir.
అది చిన్న ఇల్లు కట్టుకుంటే పెద్ద పర్మిషన్ ఏమి ఉండదు, దానికి నా మాత్రం ఫీజు ఉంటుంది.
ఓకే. సార్.
అవన్నీ సిఆర్డీ పెట్టంగానే ఇచ్చేస్తాడు. ఎందుకంటే రోడ్లు చూడడం, ఇంకా రోడ్డు 40 అడుగులు రోడ్డు ఉండాలి అడగరు, ఉంటేనే కదా సిఆర్డీ ఇచ్చేది.
ఆహా, ఓకే. అంతే కదా సార్. ఎస్ కరెక్ట్ సార్. అవును.
అన్ని రూల్స్ ప్రకారం ఉంటుంది కాబట్టి సిఆర్డీ హౌస్ పర్మిషన్ అమ్మటే వస్తుంది.
Okay sir.
LRS already కట్టేసే ఉంటారు ఇల్లు, సిఆర్డీకి ఎల్ఆర్ఎస్ కట్టక్కర్లేదు.
సార్.
ఇంకా
సార్ ఇప్పుడు ఇంకొకసారి అడ్రస్ చెప్పండి, కరెక్ట్ అడ్రస్. ఇప్పుడు గుంటూరు ఆర్టీసీ బస్ స్టాండ్ నుండి
7 km sir.
7 kilometre. Okay. అంటే ఇప్పుడు ఏ road?
Ponnuru road,
Koduru road,
Ponnuru Bapatla.
Ponnuru Bapatla Vellore రోడ్లో కోడూరుకు ముందు వస్తుంది.
అవును సార్. నారా కోడూరుకి ముందు ఇంకా 3 కిలోమీటర్లు ముందే.
ఓకే, నారా కోడూరుకు ముందు వస్తుంది. మనం ఈ వెంచర్ వేసింది బుడంపాడు,
ఈ వెంచర్ వేసిన బుడంపాడు ఆనుకొని, అంటే ఈ వెంచర్ వచ్చేసి వేజెండ్ల గ్రామ పంచాయతీ కింద వస్తుంది సార్ ల్యాండ్.
బుడంపాడు ఆనుకొని ఈ వెంచర్ వేసింది. ఏ పంచాయతీ సార్? ఏ ఏజెన్లా?
వేజెండ్ల గ్రామ పంచాయతీ, చేబ్రోలు మండలం, చేబ్రోలు రిజిస్ట్రేషన్, స్పాట్ రిజిస్ట్రేషన్ అనమాట.
ఓకే సార్, అర్థమైంది సార్.
వాళ్ళు వాళ్ళ డబ్బులు పెట్టుకుని రేపు చేయమన్నా చేసేస్తాం.
ఇప్పుడు అదేలే, మీరు ఇప్పుడు గజానికి 12,000 రూపాయలు పెట్టుకొని వాళ్ళకి లీస్ట్ ఎన్ని గజాలు సార్?
అవునవును సార్. లీస్ట్ 111 సార్.
లీస్ట్ 111 గజాలు.
అవునండి.
Highest sir?
Highest అంటే ఇంకా వాళ్ళు ఎంత తీసుకున్నా ఒకటేగా, 200 ఉంటాయి, 400 ఉంటాయి, డబల్ తీసుకోవచ్చు, ట్రిపుల్ తీసుకోవచ్చు, వాళ్ళు ఇష్టం కదా, దానికి మనం ఏం చేస్తాం.
Okay sir. అదే అది వాళ్ళ ఇష్టం అది. అదే సార్, 150 గజాలు, 200 గజాలు తీసుకోవచ్చు.
ఇప్పుడు కొంతమంది వస్తారు మీలాంటి వారు 3 ప్లాట్లు కలిపి తీసుకొచ్చుకుంటారు బిట్టుగా, అది దానికి మనం ఏం చెప్పలేము.
అవును సార్. సార్ ఇందాక మీరు బ్యాంక్ లోన్ వస్తాను అన్నారు కదా,
బ్యాంకులో అంటే గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి గజం 3,500 ఉంది సార్.
గజం 3,500 ఉంది గవర్నమెంట్ వాల్యుయేషన్.
అవునండి. అయితే దాంట్లో 80% ఇస్తారు బ్యాంక్ వాళ్ళు ఎవరైనా.
ఓకే. ఆహా, ఓకే. ముందే ఇస్తారా? మన పేరు రిజిస్ట్రేషన్ అయినాక ఇస్తారా
లేదు సార్, ముందే మేము మీ దగ్గర ఒక లెటర్ తీసుకుంటాము, ఆ ప్రాసెస్ అంతా అతను చెప్తాడు బ్యాంక్ అయినా.
సార్? ఇప్పుడు అదే సార్, అంటే ఇప్పుడు మామూలుగా ఎవరైనా ప్రైవేట్ ఎంప్లాయ్ అయినా చాలా సర్టిఫికేట్ ఉంటే సరిపోద్దా?
శాలరీ సర్టిఫికెట్తో కూడా పని లేదు సార్ మాకు.
చాలా సర్టిఫికేట్ కూడా అవసరం లేదు. ఓకే.
వాళ్ళు ఏదైనా ఒక కిరాణా కొట్టు, చిన్న షాపు ఏదో ఒకటి, ఏ షాప్ మెయింటైన్ చేస్తున్నా ఆయన బ్యాంక్ స్టేట్మెంట్ ఉంటే చాలు.
అదే బ్యాంక్ స్టేట్మెంట్ ఉంటే చాలు.
ఆ ఫర్దర్గా బిజినెస్ చేస్తున్నాడు అని ఆ స్టేట్మెంట్ చూసుకుంటాము, ఆ కరెక్ట్ జెన్యూన్ ల్యాండ్ వాళ్ళ పేరుతో ఉంటుంది కదా.
అవును, వాళ్ళ పేరుతో ఉంటుంది.
గవర్నమెంట్ వాల్యూ 3,500 ఉంటే ఇంకొక 1,500 కలిపి 5,000 ఇస్తున్నారు లోన్ వాళ్ళు,
ఆహా, ఓకే. గజానికి 15,000, గజానికి 5,000 ఇస్తున్నారు.
5,000 ఇస్తున్నారు సార్.
Okay sir. అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు సార్ నేను తీసుకోవాలనుకుంటే సపోజ్ ఇప్పుడు 111 గజాలు నేను తీసుకుంటా సార్.
అదే ఓకే సార్.
అంటే ఒక సగం అమౌంట్ కట్టేస్తే సగం అమౌంట్ బ్యాంక్ వాడు ఇచ్చేస్తాడు.
అంటే 500 ఇస్తాడు, మీకు 12,000 కదా అవుతుంది.
ఆ,
మీకు 100 గజాలు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్,
సార్.
అది మీకు 12 లక్షలు అవుతుందిగా, ఇంకా పైనే అవుతుంది.
12 లక్షలు అవుతుంది. అవును. ఇంకా పైన అవుతుంది. అవును. గజం 12,000.
పైనే అవుతుంది, దాదాపు 15 లక్షల దాకా అవుతుంది.
15 లక్షలు అవుతుంది. అవును.
మీకు ఎట్లంటే గజానికి 500 చొప్పున 5 లక్షలు వస్తుంది.
సారీ, అర్థం కాలే సార్.
5 లక్షలు వస్తుంది సార్ గజానికి.
5 లక్షలు.
గజానికి 5,000 చొప్పున మనకి బ్యాంక్ వాళ్ళు ఇస్తా అన్నారు.
ఒక 5 లక్షలు ఇస్తారు.
అది సార్,
అదే సార్, మిగతా డబ్బులు మనం పే చేయాల్సి వస్తుంది.
అంతే సార్, అంతే
ఓకే సార్. అంటే అప్పుడు అంటే మనమైతే ముందు వచ్చేలోపు మన పేరుతో రిజిస్ట్రేషన్ అయినా కాదు, ముందే బ్యాంక్ లోన్ ఇస్తాడు మనకి, ముందే లోన్ ఇస్తాడు.
అంతే. అప్పుడు దాకా ఏం వస్తల్లా. అవును అవును సార్. ఆ చెక్కు మా ఫరానికి వచ్చేస్తుంది, చెక్కు ఫలానా నెంబర్ చెక్కు ఫరానికి వచ్చేస్తుంది.
ఓకే, వెరీ గుడ్ sir, అర్థమైంది సార్. మీ ఫరానికి వచ్చేస్తా. ఓకే.
అది క్యాష్ అయిపోయింది, మీరు ఇచ్చే డబ్బులు మొత్తం కలిపి రిజిస్టర్ అయిపోతుంది.
అర్థమైంది సార్, అర్థమైంది సార్.
మీ పర్సన్ పేరుతో కూడా రాదు, ఏ ప్లాట్ అయితే కొంటున్నాడో దానికి ఎంత రిలీజ్ అయిందో అది చెక్కు మా ఆఫీస్కి వచ్చేస్తుంది, కంపెనీకి.
మీ ఆఫీస్కి వచ్చేస్తుంది. Okay sir.
అవునవును
సార్ ఇప్పుడు సపోజ్ అట్లా అయినా ఓకే, రెండోది వచ్చేలోపు ఇప్పుడు నేను కొంత అమౌంట్ కట్టి నాకు ఒక 10 రోజులు 20 రోజులు అట్లా టైం కావాలంటే సార్
సార్, కట్టుకోవచ్చు అండి.
అట్లా కూడా పెట్టుకోవచ్చు, ఒక నెల కూడా పెట్టుకోవచ్చు.
అంటే అంటే ఒక 1 lakh అట్లా కట్టి ఒక నెల రోజుల లోపు మీరు టైం పెట్టి చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఒక 1 lakh token పెట్టి. అదే సార్, ప్రజెంట్ ఒక 1 lakh.
లేదండి మాకు అగ్రిమెంట్ కావాలి అంటే 1/4 కట్టాలి.
ఓకే, 1/4 కడితే అగ్రిమెంట్ ఇస్తారు,
45 డేస్ ఉంటుంది.
45 డేస్ ఉంటుంది. లేదనుకుంటే ప్రజెంట్ ఒక 1 lakh amount కట్టేసి దానికి టోకెన్ పెట్టుకొని పలానా ప్లాట్ నెంబర్ ఎంటర్ చేసుకొని ఒక రిసీట్ ఇస్తారు మీరు.
45 డేస్ అంతే అంతే. కంపెనీ రిసీట్ ఇస్తారు.
కంపెనీ రిసీట్ ఇస్తారు, పలానా రోజు అనుకుని ఆ రోజు ఇచ్చేస్తారు, అంతే కదా సార్?
టోకెన్ అడ్వాన్స్ అంటే దానికి 1 lakh అని కూడా ఏమి ఉండదు సార్. ఇప్పుడు మీరు 10 రోజులు ఉన్నారు, టోకెన్ ఒక 50,000 కొట్టినా ఏం కాదు. టోకెన్ అడ్వాన్స్కి నిర్దిష్టమైన అమౌంట్ ఏమి ఉండదు.
ఆహా, ఓకే.
1 lakh పెట్టాము. కొంతమంది సార్ నా దగ్గర 50 ఉన్నాయండి అంటారు, కొత్త రిసీట్ తీసుకుంటారు, కంపెనీకి ట్రాన్స్ఫర్ చేస్తారు కాబట్టి లీగల్గా ఉంటుంది.
ఆహా, ఓకే. 1 lakh అది అదే అదే మనం 50,000 ఇచ్చినా టోకెనే.
టోకెన్ అగ్రిమెంట్ లేనప్పుడు టోకెన్ ఎంత కట్టుకోవచ్చు.
అదే టోకెన్ మనం ఎంతైనా పెట్టుకోవచ్చు. అర్థమైంది సార్.
1/4 కట్టేటట్టయితే మనం అగ్రిమెంట్ ఇస్తాం.
అగ్రిమెంట్ ఇచ్చుకుంటారు.
అంతే అంతే సార్.
ఓకే సార్, ఒక గజం అయితే 12,000 చెప్తున్నారు.
గజం 12,000 ప్రజెంట్, అది గుర్తుపెట్టుకోవాలి ప్రస్తుతం.
అది ప్రజెంట్. తర్వాత 14 వద్దు, 15 వద్దు, 20 అవుతుందో అది మన
అవునవును. ఇప్పుడు రాజధానిలో 22,000కి మేము ప్లాట్ల కోసం తిరిగాం సార్. 22 కూడా మేము కస్టమర్లు రెడీ చేస్తే 22 ఎందుకు అన్నారు వన్ మంత్ బ్యాక్. ఇప్పుడు అది 60,000 గజం,
గజం 60,000.
50 కూడా లేదు.
అబ్బా బాబా.
అంటే ఎంత ఏరియేషన్ వచ్చింది చూడండి, దీన్ని బట్టే ఉంటది. ఇది గుంటూరు లిమిట్స్ ఆనుకోవడం ఉంది కాబట్టి, గుంటూరు 7 కిలోమీటర్లు కాబట్టి మీరు కొన్న ఒక సంవత్సరము లోపే మీకు రూపాయికి రూపాయి అయింది, పెద్ద టైం కూడా లేదు అది.
అవును సార్. సార్.
అందుకే మేము సార్ ఏం చెప్పమన్నారంటే ప్రస్తుతము ఎవరికి చెప్పినా ప్రస్తుతం 12,000 అని చెప్పండి. ప్రస్తుతం టోకెన్ వేసుకున్న వాళ్ళకి ఈ అమౌంట్, మా వాళ్ళు మొన్న వచ్చి చెప్పారు కదా సార్, మొన్న 15 రోజుల క్రితం ఈ 12,000 అంటే మేమేం చేయలేము, ఆ రోజు రేటు ఆ రోజు చెప్తాం.
అవును సార్, అదే సార్. ఏ రోజు మార్కెట్ ఆ రోజే.
అంతే కదా సార్, అంతే.
అదే సార్, ఏ రోజు మార్కెట్ ఆ రోజే. <chuckles>
అట్లనే లేదు, ప్రజెంట్ భూమి ఉంది కాబట్టి
అవును, అదే అర్థమైంది సార్, అదే అర్థమైంది.
కొంతవరకు కొంతకాలం పెరుగుతూ ఉంటది,
అదే సార్, అదేలే ఇంకా పెరగడమే కానీ తగ్గేది లేదులే సార్.
అది తగ్గే సమస్య లేదు ఇంకా.
పెరిగేదే కానీ తగ్గేది 100 సమం లేదు.
తగ్గ లేదు.
ఇది మటు పక్కా అర్థమవుతుంది.
పూర్తిగా ఇన్వెస్ట్మెంట్ కి అద్భుతమైన కాన్సెప్ట్ సార్ ఇది. ప్లాట్ కొనుక్కునే వాళ్ళకి, అది కొనుక్కునే వాళ్ళకి రూపాయికి రూపాయి ఎక్కడికి పోవు.
Okay sir.
సంవత్సరాలు 10 ఏళ్ళు బ్యాంకులు వేసుకోవడం కాదు, సంవత్సరానికి డబుల్ అయింది.
ఓకే సార్, అర్థమైంది.
వాళ్ళ ల్యాండ్ చూస్తే కూడా అర్థమైంది అవునని అనిపిస్తుంది. మాకు 1 కిలోమీటర్న్నరలో రైల్వే స్టేషన్ ఉంది, వేజెళ్ల రైల్వే స్టేషన్.
ఆహా, అక్కడ డెవలప్మెంట్ ఏమేమి ఉన్నాయి సార్ మన వెంచర్ దగ్గర సార్?
అదే కిలోమీటర్న్నరలో ఇంజనీరింగ్ కాలేజీ ఉంది, Saint Mary's women's engineering college. Correct గా 1 కిలోమీటర్న్నరలో మెయిన్ రోడ్ ఉంది, కిలోమీటరే. 1 కిలోమీటర్న్నరలో రైల్వే స్టేషన్ ఉంది. ఈ మూడు ఇంకా అక్కడి నుంచి ఇంక ఇటు వస్తే మొత్తం గుంటూరే, ఇంకా టౌన్ లో ఉన్నట్టే.
ఓకే. గుంటూరు టౌను.
ఇది కార్పొరేషన్ లక్కీగా ఉండి ఈ కార్పొరేషన్ లోకి వెళ్ళిపోయింది అనుకోండి, మనకి నారాకోట వరకు, ఇక మనం 16 డివిజన్లు గుంటూరులో ఉన్నట్టే.
సార్. <chuckles> అవును, గుంటూరులో ఉంటాం ఇంకా. అవును.
అందుకని ఇప్పుడు సార్ అడవిలో కొన్న ఫ్లాట్ పెరుగుతుందండి.
అవును సార్, వాస్తవం అది.
గుంటూరు ఆనుకొని వాళ్ళు ఆలోచించక్కల, కస్టమర్ మన సైట్కి వస్తే చాలు.
అవును సార్, అర్థమవుతుంది.
ఇప్పుడు మీరైనా మాకు ఫోన్లో మాట్లాడుతున్నారు, ఫోన్లో మా సైట్ విజిట్ చేయండి ఒకసారి. విజిట్ చేసిన తర్వాత నేను చెప్పను, మీరే చెబుతారు సూపర్ ఉంది సార్ అని.
అవునా? ఓకే ఓకే.
అది ట్రాన్స్పోర్టేషన్ అంత బాగుంటుంది.
అవును సార్, ఓకే.
24 గంటల వల్ల ఇది మాకు బాపట్ల వరకు 4 వే శాంక్షన్ ఉంది.
ఆహా, ఓకే.
ఏది గుంటూరు నుంచి బాపట్ల వరకు.
Okay sir.
ఈ 4 వే నుంచి మనకి ఎంత కిలోమీటర్ మన సైటు.
సార్.
ఇప్పుడు డబుల్ రోడ్డే, 24 గంటల రవాణా. 4 వే అనుకోండి, మీకు రూపాయికి రూపాయి అయింది. కార్పొరేషన్ అయితే ఇంకో రూపాయి పెరిగిద్ది.
అవును సార్, కరెక్ట్.
పెరగటం కానీ తరిగేది కాదు.
తగ్గేది లేదు. అవును, తప్పకుండా.
అదే ఒకసారి విజిట్ చేయండి సార్.